హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ఒకటైతే గుడ్ న్యూస్, అలాగే ఒకటైతే బ్యాడ్ న్యూస్, రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. ఈ అప్డేట్స్ అనేటివి వాలంటీర్లందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోండి. అందులో కూడా చాలామంది అయితే అక్క వా అందులో చాలామంది కామెంట్ రూపంలో కూడా అడుగుతూ ఉన్నారు, వాలంటీర్ల గురించి చెప్పండి, వాలంటీర్లని ఎప్పటి నుంచి పెట్టుకుంటారు, అసలు వాలంటీర్ల పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతున్నారు కదా. అందుకే నేను మనకు ఏదైనా ఒక న్యూస్ అనేది మనం స్ప్రెడ్ చేయాలి అంటే, ఒకరికి చెప్పాలి అంటే సో ఏదైనా క్లారిటీగా తెలుసుకొని చెప్పాలి అనే ఉద్దేశంతోనే నేను ఇంతవరకు అయితే వీడియో చేయలేదు. సో రెండు అప్డేట్స్ అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సో రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి. ఒకటి బ్యాడ్ న్యూస్, ఒకటి గుడ్ న్యూస్. అవేంటనేది మనమైతే ఇప్పుడు తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకైతే సో మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వాలంటీర్లందరికీ కూడా ఎలక్షన్ అనేది గెలవక ముందు మేనిఫెస్టోలో అయితే మనకు వాలంటీర్లందరికీ కూడా పదివేల రూపాయలు అనేది గౌరవ వేతనం ఇస్తాము, వారిని కంటిన్యూ చేస్తాము, వాలంటీర్లందరినీ కూడా పెట్టుకుంటామని అయితే మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పింది. అయితే ఇప్పటికే మనకు కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా నాలుగు నెలలు అయితే అయిపోయింది. ఇప్పటికీ కూడా వాలంటీర్ల ప్రస్తావనే లేదు. వాలంటీర్ల పరిస్థితి కూడా ఏం జరుగుతుందో అని చెప్పేసి వాలంటీర్లందరూ కూడా ఇప్పటికే ఎన్నో ధర్నాలు, ఎన్నో ఇది విధానాలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది మనకు లక్ష ఎనిమిది వేల వరకు సో రాజకీయ నాయకుల వల్ల, అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యదర్శుల వల్ల చాలామంది అయితే రాజీనామా బలవంతంగా చేయబడ్డామని చెప్పేసి వాళ్ళు ఒక పక్క ధర్నాలు అయితే చేస్తున్నారు చేస్తున్నారు అయితే ఇప్పుడు మనకు ఈ రెండు అప్డేట్స్ ఏంటి, కొత్త అప్డేట్ ఏంటి, పాత అప్డేట్ ఏంటి, అసలు వాన్ అసలు వాలంటీర్లు ఉంటారా ఉండరా అనే దాని గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. ఫస్ట్గా వచ్చేసి నేనైతే గుడ్ న్యూస్ గురించి చెప్తాను. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే మనందరికీ కూడా తెలిసిందే కదా, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చెప్పడం అయితే జరిగింది. అవేంటంటే వాలంటీర్లు భయపడాల్సిన అవసరం లేదు, వాలంటీర్లని విధులకి జాయిన్ చేస్తాము, అది కూడా రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా విధులకి జాయిన్ చేస్తాము, కాకపోతే కొంచెం టైం పడుతుంది, వాళ్ళకి ఇప్పుడు వరకు ఉన్న పని కాకుండా ఇప్పుడు వరకు ఉన్న శాలరీ కాకుండా ఎక్కువ శాలరీ ఇచ్చి వారికి ఉద్యోగ భద్రతను కల్పించి వారికి ఏదైనా వాళ్ళ భవిష్యత్తుకి మంచి చేసే విధంగా వారిని చేర్చుకుంటామనైతే సో మనకైతే సీఎం సో మనకైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇదన్నమాట మీకు చెప్పబోయే గుడ్ న్యూస్ గురించి. అంటే వాళ్ళు చెప్పారు అంటే వేస్ట్ మాటలు అయితే చెప్పరు, కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది. సో వెయిట్ చేయండి. సో నెక్స్ట్ ఏంటంటే బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రతి సంవత్సరానికి కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సో ప్రభుత్వానికి మనకు ప్రజలకు చెల్లించవలసిన రైతులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, సో పథకాలు ఉన్నాయి కదండి. దీనికి సంబంధించి అయితే నిధుల్ని ఏ ఏ ఎవరెవరికి ఎంత ఎన్ని కోట్లు అనేది ఒక లిస్ట్ అయితే సంవత్సరానికి ఒకసారి కేటాయిస్తూ వస్తారు. ఆ లిస్ట్ అనేది వచ్చింది. అందులో మనకు పదిహేను వందల రూపాయలు అనేది మహిళలకు ఇస్తామని చెప్పారు కదా, ఆ డబ్బులు కూడా వాళ్ళకి ఎన్ని కోట్లు అనేది వచ్చింది, అలాగే అమ్మఒడికి సంబంధించి ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయో వచ్చింది, అలాగే రైతులకు సంబంధించి ఎన్ని కోట్లు ఖర్చు అవుతాయో వచ్చింది, ప్రతిదీ కూడా సో లిస్ట్ అంతా వచ్చింది. సో బ్యాడ్ లక్ ఏంటంటే దాంట్లో ఆ లిస్టులో అయితే వాలంటీర్లకి ఏమి కూడా ఈ నిధులు వస్తాయి, ఇంత డబ్బులు ఉంది, ఇంత జీతాలు ఉన్నాయి అనే దాని గురించి ఆ లిస్టులో అయితే పేరు రాలేదు. అయితే ఎందుకు రాలేదు అంటే వాలంటీర్ల గురించి అసలు ఆలోచించటం లేదు, వాలంటీర్ల మాట ఎత్తుకోవటం లేదు అనే ఆలోచన ప్రజల్లోనూ అందరిలోనూ వస్తుంది. ఇదన్నమాట వాలంటీర్ల గురించి. ఈ రెండు అప్డేట్లు తప్పితే ఇంకేమీ లేవు. నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్ అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఇరవై రెండో తారీఖు వరకు క్యాబినెట్ సమావేశాలు అయితే జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పటి వరకు కూడా మనకు క్యాబినెట్ ఆమోదంలో కూడా ఎలాంటి వాలంటీర్ల గురించి అయితే ఎలాంటి చర్చ కూడా జరగలేదు. ఇంకా ఇరవై రెండో తేదీ వరకు కూడా వా మనకు క్యాబినెట్ ఆమోదం అనేది క్యాబినెట్ మీటింగ్ అనేది జరగబోతుంది. అయితే ఆ మధ్యలో కనుక ఏదైనా వాలంటీర్ల గురించి వచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా నేనైతే మీకు తెలియచేస్తాను. సో ఈ రెండు అప్డేట్లు తప్పితే మనకైతే ఎలాంటి అప్డేట్ లేదు. సో ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సో దయచేసి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఓకేనండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా మీరైతే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.